పెళ్లికి వెళ్లి వస్తామన్న తల్లిదండ్రులు ఇంటికి మృతదేహాలుగా రావడంతో తల్లిదండ్రుల మృతదేహాలను చూసి చిన్నారులు కన్నీరు మున్నీరైన విషాద ఘటన ఇందుకూరుపేట మండలం అరుంధతీవాడలో చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన భార్యాభర్తలు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో అరుంధతీవాడలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. వివరాల్లోకి వెళితే బుధవారం నెల్లూరు జిల్లా సంగమండలం పెరమన గ్రామం దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇందుకూరుపేట అరుంధతీవాడకు చెందిన చల్లగుంట్ల సీనయ్య, భార్య చల్లగుంట్ల లక్ష్మీలు మృతి చెందారు. వీరు మరో ఐదు మందితో కలిసి కారులో ప్రయాణిస్తుండగా టిప్పర్ ఢీకొనడంతో అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. ఒకే ఇంటిలో భార్యాభర్తలు చనిపోవడంతో వారి కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. మృతులకు పద్నాలుగేళ్ల చందుప్రియ, పదకొండేళ్ల విశ్వంత్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. చిన్నారుల కన్నీటిని చూసిన గ్రామస్తులు చలించిపోయారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.